గురుగారు, ఇప్పుడు ప్రతి మనిషికి కూడా శాంతులు చేయించాలి, పుట్టిన వెంటనే కూడా శాంతులు చేయించిన తర్వాతనే బిడ్డను చూడాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. నక్షత్ర శాంతి అని చెప్పేసి ఖచ్చితంగా చేయించాలి, అది చేయించకపోతే పర్యవసానాలు మనం చూడాల్సి వస్తుంది అని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు. సో దీని గురించి మేము ఏం తెలుసుకోవచ్చు అంటారు?
పూర్వజన్మ కృతం కర్మ శుభం వా యది వా శుభం తస్య కర్మణః పంక్తిం గ్రహాః సూచయంతీహ జన్మ. మనం పూర్వజన్మలో ఏమేమి కర్మలు చేశామో అన్నీ కూడా మనకి ఈ జీవితంలో పుట్టగానే మనకి ఏదైతే జాతకం ఏర్పడుతుందో లగ్న కుండలి, ఆ కుండలితో తెలిసిపోతుంది మనం ఏంది, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన పూర్వజన్మ ఏంటి, ఈ జన్మలో ఎలా ఉంటాము, మన యొక్క లక్షణాలు ఏంది, అన్నీ తెలిసిపోతాయి.
పూర్వజన్మ గురించి కూడా తెలుసుకోగలుగుతాం అంటారు.
పూర్వజన్మ అంటే పూర్వజన్మలో మనం ఎలాంటి క్యారెక్టరైజేషన్లో పుట్టాము, మనం పూర్వజన్మలో మనుష్య జన్మ నుంచి వచ్చామా లేకపోతే జంతు జన్మ నుంచి వచ్చామా, ఏ జన్మల నుంచి వచ్చాము, ఒకవేళ మనుష్య జన్మ నుంచి వస్తే ఎలాంటి కేటగిరీలో నుంచి వచ్చాము, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవచ్చు.
ఓకే. ఓ.